వాటిలోంచి మనకు ఒక ముట్టికే పడ్డాక రియాలిటీలోకి వస్తామని చెప్తుంటే అవునా అని అక్కడ నుంచి రియలైజ్ అయిపోతాం.
ఓకే.
ఓకే, అది పక్కన పెట్టండి. నేను తీయకూడదు అని నేను ఈ సీన్ తీసి ఉండకూడదు అని నేను ఫీల్ అయిన సినిమా మాత్రం సాంబ. అందులో ఒక చెత్త సీన్ ఉంటుంది, అది నేను చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. ఆ చెత్త సీను నేను కెమెరా పెట్టి తీసేసా, వద్దు అని. కానీ బలవంతంగా ఏ బాగుందా అది అది ఇది అని చెప్పేసి అంటే సరే అప్పటికప్పుడు షూటింగ్ ఆగిపోద్ది, ఇంకోటి ఆగిపోద్ది, ఈ దరిద్రాలు ఎందుకులే అని చెప్పి తీసిన తర్వాత ఎడిట్లో చూసి బాగుందని అదని ఇదని ఏదో సంథింగ్ అయ్యి మెస్ అయిన తర్వాత నాకు తర్వాత ఎప్పటికీ నాకు అది బాధే, నేను తీసి ఉండకూడదని అనుకుంటా. అదొక్క సీన్, ఏ చెత్త సీన్ ఎందుకంటే
ఏంటండి ఆ సీన్ అసలు ఏంటో కొంచెం మాకు తెలుసుకుందామని. మీరు అంత ప్రీమియర్లు, ప్రోమోలు, ట్రైలర్లు వేసి మీరు సినిమా చెప్పకపోతే ఎట్లా?
మీరు పర్లే, మీరు సాంబా సినిమా ఓపుకున్న కొంచెం రన్ త్రూ చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
నేను చూశాను, బట్ నాకు గుర్తు రావట్లేదు ఏ సీన్ గురించి మీరు మాట్లాడుతున్నారని.
లేదు, మీరు మళ్ళీ చూడండి, నేను చెప్పాను కాబట్టి చూడండి, నా నోటితో నేను చెప్పడం ఇష్టం లేదు.
అంతేనా? ఓకే.
దాంట్లో ఎంతో మంచి థీమ్ అండి, చదువు గురించి మంచి డైలాగ్స్ ఉంటాయి, మంచి కాన్సెప్ట్ ఉంటుంది, బాగుంటుంది.
అవునవును, బట్ ఇదొక్కటి హర్ట్ you.
అదొక్కటే ఎంత మంచి సినిమా, ఒక మంచి సినిమాలో ఇది దరిద్రం ఇది లేకపోతే బాగుండే అని ఉంటుంది.